అఖిల భారత బీసీ రిజర్వేషన్ పోరాట సమితి మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలిగా చంద్రకళబాయిను నియమించారు. కర్నూలులోని బీసీ రిజర్వేషన్ పోరాట సమితి కార్యాలయంలో జాతీయ అధ్యక్షుడు అభిరామ్, జాతీయ కార్యదర్శి బత్తుల లక్ష్మీకాంతయ్య నియామక పత్రాన్ని చంద్రకళబాయికి అందజేశారు. బీసీల కుల గణనను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని వారు కోరారు. బీసీ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని చంద్రకళబాయి తెలిపారు. విద్యార్థులు, వృద్ధులు, వికలాంగులకు ఎలాంటి సహాయం కావాలన్నా అఖిల భారత బీసీ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి అందిస్తామని రాష్ట్ర అధ్యక్షురాలు చంద్రకళ తెలిపారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుడు అభిరామ్కు, బత్తుల లక్ష్మీకాంతయ్యకు ధన్యవాదాలు తెలిపారు.
బీసీల కోసము నూట నలభై కులాలు ఉన్నాయని గొప్పగా చెప్పుకొని ప్రతి నాయకుడు వచ్చి బీసీల కోసమే ఫస్ట్ పోరాడి మా మా వెన్నపూస అని అంటారు. కానీ గెలిచినాక వెన్నుముక్కని ఇరిగేసి మూలలో కూర్చోబెడుతున్నారు. కానీ మేము ఆపరేషన్ చేసుకున్నా కానీ మళ్ళీ స్టడీగా రెడీ అయ్యి మళ్ళీ పోరాడి బీసీల ఐక్యత కోసము, మా పదవుల కోసం, మా హక్కుల కోసం నిలబడి పోరాడతామని ఆ నాయకులకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మాట ఇచ్చినప్పుడు మడమ తిప్పకూడదు. మా బీసీలకి ఎప్పుడు వెనకడుగు వేస్తూనే ఉన్నారు. ఎంత వెనకడుగు వేసినా, ఎవరు ఎదుర్కొన్నా మళ్ళా మనం ముందు పోయి పోరాడతాము, సాధిస్తాము, మేమున్నామని నిరూపిస్తాము. అందుకే మా బీసీలకి ఎప్పుడు ప్రతి నాయకుడు గుర్తు చేస్తూనే ఉంటాడు. అలాగే గుర్తింపుతో పదవులు కూడా ఇవ్వాలని, గుర్తించాలని, వాళ్ళని ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. దాంట్లో ఏ లోటైనా విద్యార్థులకు కానీ, వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ, బీద బడుగు బలహీన వర్గాలకు కానీ ఏ అన్యాయం జరుగునా ఈ బీసీలు ఉన్నారని గుర్తించాలని, పోరాడతామని తెలియజేస్తున్నాను.